Welcome to my channel Kaustubham.
ఆలస్యం చేయటం వల్ల సులువైన పని కష్టమవుతుంది, కష్టమైన పని అసాధ్యమవుతుంది. చేతలు పండ్లు లాంటివి, మాటలు ఆకుల వంటివి. విజయం అనేది చివరిది కాదు, అపజయం ప్రాణాంతకము కాదు. చివరి వరకు కొనసాగాలి అనే ఆలోచనే ముఖ్యమైనది. మీరు మీ యొక్క స్వంత జీవితాన్ని గురించి చెప్పుకుంటారు. ఇతర వ్యక్తులు మిమ్మల్ని గురించే వ్రాసే అవకాశము వారికి ఇవ్వవద్దు. రోజు చివరలో మీరు మీ జీవితాన్ని ఎలా గడుపుతున్నారో, దాని వలన మీరు సుఖంగా ఉన్నారా లేదా అనేది కాదు, మీరు దానితో సుఖంగానే ఉన్నారు కదా అనేదే ముఖ్యము. ప్రజలు అంధులయ్యారు కాబట్టి మీ వెలుగును మసకబారటానికి అనుమతించవద్దు. చలువ కళ్ళద్దాలు పెట్టుకోమని సలహా ఇవ్వండి. మీరు మీ అంతర్గత జీవితానికి ప్రాధాన్యత ఇస్తే బయట మీకు కావలసినవన్నీ దొరుకుతాయి. తరువాత దశ ఏమిటో చాలా స్పష్టంగా తెలుస్తుంది. మీ వెనుక ఉన్నది, మీ ముందు ఉన్నది, మీ లోపల ఉన్న దానితో పోల్చితే తేలిపోతుంది. మీరు ఎప్పుడైనా సరే మీరు మాట్లాడబోయే విషయాల గురించి ఆలోచించండి, కానీ మీరు ఆలోచిస్తున్న దానిని గురించి మాట్లాడకండి. ఇతరులకు మంచి చేయడమనేది కర్తవ్యం కాదు, అది ఒక ఆనందం కలిగించే విషయము. అది మీ సంతోషాన్ని, ఆరోగ్యాన్ని పెంచుతుంది.
Thanks for watching. Like, share and subscribe my channel.